Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నిరుద్యోగుల ప్రభుత్వం వస్తుంది అన్నారు. వాస్తవంగా ఒక కేసీఆర్ నౌకరు ఊడగొట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే, ఉద్యోగాలు జాతరల కొల్లు లెక్కించుకుందామని రేవంత్ రెడ్డి చెప్పిండు. వాస్తవంగా ఈరోజు ఏం జరుగుతుందంటే నిరుద్యోగులకు చాలా మొత్తంలో అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏదైతే సంవత్సరం పాలన కాంగ్రెస్లో కేవలం ప్రభుత్వం ఇచ్చింది యాభై వేలు అని చెప్పుకుంటున్నది. మరోపక్క నిరుద్యోగులు అయితే యాభై వేలు వాళ్ళు ఇచ్చినే కాదు, వాళ్ళు డబ్బాలు కొట్టుకుంటున్నారు. గత ప్రభుత్వం ఏదైతున్నదో ఆ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలే తప్ప వీళ్ళు పొడిచింది ఏం లేదని అయితే నిరుద్యోగులు చెప్తున్నారు. ఎందుకంటే నిరుద్యోగులు ఈ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి అధికారంలోకి రావాలని వాళ్ళు ఆ రోజు ఇది నిరుద్యోగ చైతన్య యాత్ర పేరు మీద తిరిగి రాష్ట్రంలో నలుమూల ప్రాంతాలకు కూడా సద్దులు పట్టుకొని తిరిగిన పరిస్థితి అవుతుంది. ప్రస్తుతం మనతో పాటు ఈ విషయం మీద మాట్లాడడానికి జనార్దన్ గారు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈరోజు శ్రీధర్ బాబు గారు యా ఈ నెలలో యాభై వేల ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, నిరుద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పారు. మా వాస్తవంగా మరి ఇచ్చే పరిస్థితులు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఏదైతే యాభై వేల ఉద్యోగాలు ఉన్నాయో దాన్ని దాని లెక్కనేమన్నా ఏదైతే నిరుద్యోగులను మళ్ళీ మభ్యపెట్టడానికి ఏమైనా ట్రై చేస్తున్నారా? మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు శ్రీధర్ బాబు గారు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తే ఈ నెలలో అని చెప్తున్నారు, మరి నమ్మే పరిస్థితులు ఉంటాయా?
నమ్మేది ఏం లేదన్న, రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి మోసం చేసిర్రు ఈ కాంగ్రెస్ వాళ్ళు. రెండు లక్షల ఉద్యోగాలని మమ్మల్ని నిలువున ముంచిర్రు. ఎట్లా అంటే రెండు లక్షల ఉద్యోగాలను ఒక టైం బౌండ్ తోటి ఒకే సంవత్సరంలో రెండు లక్షలు అని చెప్పేసి ఈ నిరుద్యోగ చైతన్య యాత్రలు చేపించినటువంటి వాళ్ళు వీళ్ళు.
ఓకే.
ఈ మాకు ప్రియాంక గాంధీ గారు వచ్చేసి ఒక యూత్ డిక్లరేషన్ ఇచ్చింది ఆ రోజు.
అవును.
యూత్ డిక్లరేషన్లో వాళ్ళు చెప్పిర్రు, ఒకటేసారి రెండు ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం మీకు అని చెప్పిర్రు. ఇది ఇది యూత్ డిక్లరేషను ఇది చెప్పిర్రు.
సరూర్ నగర్లో ఇచ్చారు కదా. ఓకే.
ఇది చెప్పి ఒక్క సంవత్సరంలో రెండు లక్షలు అన్నారు. ఇది మళ్ళీ నిరు మనకు ఏదైతే తెలంగాణ అమరవీరుల కుటుంబాలు ఉన్నాయో వాళ్ళను ఫ్రీడమ్ ఫైటర్గా గుర్తిస్తాము, వాళ్ళ ఇంట్లో ఒకరికి ఒక జాబ్ ఇస్తాము, టీజీపీఎస్సీని యూపీఎస్సీ లెక్క ప్రక్షాళన చేస్తాము అని చెప్పడము, ఇంకా చాలా అంశాలు ఇవి పెట్టిర్రు అనమాట.
అవును అవును.
సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్స్ ఇవన్నీ పెట్టిర్రు.
అంటే ఇప్పుడు ఇన్ని అంటే యూత్ డిక్లరేషన్లు ఇన్ని హామీలు ఇచ్చింది ప్రియాంక గాంధీ, మరి అప్పటి నుంచి ఇప్పుడు సంవత్సరం పాలన సాగింది, మరి ఎప్పుడైనా ప్రియాంక గాంధీ నిరుద్యోగుల పక్షాన ఎప్పుడైనా మాట్లాడిన సందర్భం ఏమైనా ఉన్నదా?
ఇంతవరకు కూడా ఈ అంశాల గురించి మాట్లాడలేదు, ఈ అంశాల గురించి అసలు మాట్లాడలేదు. సరే, ఉద్యోగాల గురించి మాట్లాడలేదు. అది కాకపోయినా అసలు ట్వంటీ నైన్ జీవో అనేది తీసుకొచ్చి ఉన్న రిజర్వేషన్లు ఉన్న పలంగా ఎత్తేసారు, దాని గురించి మాట్లాడలేదు. దాని గురించి కీలకంగా మాట్లాడాలి. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని అమలు పరుస్తామని ఒక రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతున్నారు కదా, ఆ విషయం కూడా మాట్లాడలేదు. కాబట్టి ఇటు ఉన్న ఉద్యోగాలు రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు.
అంటే ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ప్రైవేట్ కంపెనీలో కూడా ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం చేస్తా అని ప్రియాంక గాంధీ అన్నారు.
అవును అవును,
అంటే గవర్నమెంట్ జాబ్స్లో కూడా రిజర్వేషన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదంటారా?
అసలు ప్రైవేట్ గవర్నమెంట్లోనే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి ఎత్తేసిర్రు గ్రూప్ వన్లో.
ఓకే.
అదే గతి లేదు. ఇంకా ప్రైవేట్ సెక్టార్లో seventy five percent local reservation ఎక్కడిది, స్థానిక రిజర్వేషను. ఆ రిజర్వేషన్ గురించి అసలు ప్రైవేట్ సెక్టార్ గురించి ఎన్ని కంపెనీలు ఉన్నాయి హైదరాబాద్లో, ఎన్ని ఎంఎన్ ఎంఎన్సీలు ఉన్నాయి, ఎంతమంది తెలంగాణలో చేతిలో నడుస్తున్నాయి, ఎన్ని ఇంటర్నేషనల్ కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీలలో తెలంగాణ వాళ్ళకి ఎంత ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి, నార్త్ ఇండియన్స్కి ఎంత వచ్చినాయి, వేరే స్టేట్లలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎంత ఉన్నారు. ఆ ఒక్క ఉద్యోగాలే కాదు, దాని చుట్టూ నడిచేటటువంటి ఒక టిఫిన్ సెంటర్లు అయితేంది, దాంట్లో ఉండేటటువంటి ఒక ట్రాన్స్పోర్టేషన్ వెండర్ కానీ, ఇవన్నీ కూడా ఒక కంపెనీ ఉంటే దాని ఆధారంగా అలా ఎంప్లాయీస్ ఒక లక్ష ఒక ఇరవై వేల మంది ఉంటే కనీసం వేరే ఉద్యోగాలు, టీ బండ్ అవుతుంది, టిఫిన్ సెంటర్లు అయితేంది, వాళ్ళ వాళ్ళని ఎక్కించుకొస్తందుకు తీసుకొని పోతందుకు లో లోపల వాళ్ళ క్యాంటీన్లు, ఇవి దాదాపుగా ఇరవై వేల మంది ఉద్యోగాలు ఉండేటువంటి ఒక కంపెనీలో అదనంగా ఇలాంటి వాటి ద్వారా ఒక ఐదు వేల ఉద్యోగాలు జనరేట్ అవుతాయి.
ఓకే. ఓకే.
వీళ్ళందరికీ కూడా ఒక కంపెనీలో చేసిన ఉద్యోగం కన్నా కూడా ఎక్కువ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఒక టిఫిన్ సెంటర్ పెట్టుకుంటే అవి ఇవి.
ఓకే.
కానీ ఇవి కూడా ఆంధ్ర వాళ్ళకే పెట్టుకోవడానికి అవకాశం తెలంగాణకి లేదు. ఎందుకంటే నిలువెత్తు సాక్ష్యం కుమారి ఆంటీ బండి పోతుందంటే ఆమె దగ్గరికి పోయిండు, ఆమె గురించి పోతున్నాడు, ఆమె గురించి ట్వీట్ చేసిండు, నేను వస్తా కుమారి గారు అని చెప్పిండు.
అవును. అవును.
కానీ నిరుద్యోగులు కొట్లాడితే రాలేదు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగులు అక్కడ టీ బండ్లు పెట్టుకోవాలన్నా ఈ పెట్టుకోవాలన్నా కానీ అక్కడ ఉన్నటువంటి ఆంధ్ర వాళ్ళ ఆధిపత్యం ద్వారా అక్కడ పెట్టుకోలేని పరిస్థితి. ఈరోజు మొన్నటి వరకు తెలంగాణ
అంటే మీరు నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని నిరుద్యోగులు అంటున్నారు. మరోపక్క ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఏడాది పాలనలో యాభై వేలు ఉద్యోగాలు వేసినామని చెప్తుంది.
అదే
దానికి ఇక్కడ ఈనాడు పేపర్లో కూడా ప్రచారికం చేశారు.
ఇప్పుడు దాని గురించి వద్దాం. ఇది జనరల్గా దీని మీద జరిగినటువంటిది చర్చ.
చర్చ.
ఈ చర్చను ఎట్లా చేద్దామంటే ఫస్ట్ రెండు లక్షల ఉద్యోగాలు ఏంది, దాని తర్వాత అవి ఎటుపోయినాయి, దాని తర్వాత మూడు లక్షల యాభై మూడు వేలు ఉద్యోగాలు, దాని తర్వాత ప్రైవేట్ సెక్టార్లో రిజర్వేషన్స్, దాని తర్వాత యూనివర్సిటీల అప్గ్రేడేషను, యూనివర్సిటీల స్ట్రెంగ్తెను.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఫస్ట్ రెండు లక్షల ఉద్యోగాల గురించి వస్తే వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాల గురించి సంవత్సరంలో ఇస్తామని చెప్పిర్రు. యాభై వే యాభై మూడు వేల ఉద్యోగాలతోటి వీళ్ళు ఒక సభలు నిర్వహించుకుంటారు, విజయోత్సవ సభలు. అసలు రెండు లక్షల ఉద్యోగాలని యాభై మూడు వేలతోటి చే చేసుకోవడం ఏంది? ఫస్ట్ వీళ్ళు ఒక క్షమాపణ చెప్పాలి, మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాం, ప్రియాంక గాంధీ గారు మాకు ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే మేము వీళ్ళని గౌరవించే కదా ఓటేసింది. రెండు లక్షల ఉద్యోగాలు నా మాటను నమ్మి మీరు ఓటేసిర్రు, రెండు లక్షల ఉద్యోగాలు ఇయ్యలేదు కాబట్టి ఫస్ట్గా మీకు బెషరత్తుగా నిరుద్యోగులకు క్షమాపణ చెప్తున్నాం. మేము గత ప్రభుత్వం గురించి వాడు అది చేసిండు ఇది చేసిండు అని మేము వాళ్ళ గురించి మా మాకు చెప్పడానికి మీకు ఓటేయలేదు.
అవును.
వాళ్ళు చేయలే కాబట్టే వాళ్ళు వద్దనే మేము ఎన్నికల పోటీ చేసిన వాళ్ళ లెక్క ఎవరి స్థాయికి మించి వాడు ఎక్కువ ఊళ్ళలో పోయి ప్రచారాలు చేసిర్రు.
అవును.
కాబట్టి మేము మళ్ళీ బీఆర్ఎస్ వాడు పదిహేను ఇవ్వలేదు, మీకు ఉబులాటం ఆగట్లేదా, మేము ఇప్పుడు చెప్పినా అప్పుడు చెప్పినా కుదరదు. ఒక్క సంవత్సరంలోని ప్రియాంక గాంధీ గారు చెప్పిర్రు. ఈ ఒక్క సంవత్సరంలోని ప్రియాంక గాంధీ గారు చెప్పింది వాస్తవం కాలేదంటే వీళ్ళు అసలు పార్లమెంట్లో మాట్లాడేది కూడా అన్ని తప్పులే అవుతాయి. ఈ దేశాన్ని మొత్తం మోసం చేసినట్టు అవుతుంది.
అవును.
ఇవాళ ఎవ్వరికి లేనటువంటి నమ్మకాన్ని మీ మీద నుంచి చేసినాం కాబట్టి ఆ నమ్మకాన్ని మీరు నిలుపుకోవాలి. రెండు లక్షల ఉద్యోగాలు లేవు కాబట్టి ప్రియాంక గాంధీ గారు క్షమాపణ చెప్పాలా?
అంటే వాస్తవంగా యాభై వేల ఉద్యోగాల పట్లనైతే నిరుద్యోగులు సంతృప్తితో ఉన్నారు. ఏదైతే యూనివర్సిటీ వేదికగా నిరుద్యోగ కృతజ్ఞత సభ పెడతామని ఏదైతే కాంగ్రెస్ నాయకులు యూనివర్సిటీ వేదికగా పెడతామని చెప్తున్నారు, దాన్ని మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
అమ్మ అవును కరెక్టే. ఫస్ట్ మేము ఏమంటున్నాం, ప్రియాంక గాంధీ గారు క్షమాపణ చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. చెప్పినాక లెక్కలకు రావాలి. మీరు రెండు లక్షలు ఇవ్వలేదు, యాభై మూడు వేలు ఉద్యోగం వచ్చినా ఎందుకు ఇవ్వలేదని చెప్పాలి. ఇంకొక ప్రశ్న, మీరు ఉస్మానియా యూనివర్సిటీలో చేస్తున్నారు, మరి ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళతో తీసుకొని ఎందుకు బస్సు యాత్రలు చేయించుకోలేదు?
అవును.
ఉస్మాన్ యూనివర్సిటీలో ఎందుకు తిరగలేదు? మరి పేపర్ లీక్ అయినప్పుడు ఎక్కువగా అశోక్ అశోక్ నగర్ కేంద్రంగానే ఎందుకు తిరిగిరు వీళ్ళు?
అవును.
మరి అశోక్ నగర్లో ఫైవ్ మంత్ రియాసార్ ఇన్స్టిట్యూట్కి ఎందుకు వచ్చారు? మరి ఉస్మానియా యూనివర్సిటీకి ఎందుకు రాలేదు? ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమంలో ఉన్నటువంటి ఒక భట్టు శ్రీహరి వచ్చిండు, ఒక నవీన్ యాదవ్ తెలంగాణ ట్యాంక్ బండ్ పైన విగ్రహాలు కూలగొట్టిన ఒక నవీన్ యాదవ్, భట్టు శ్రీహరి వచ్చి ఉద్యమాలు చేసిపోయారు. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఒకటి రెండు మూడు ఉద్యమాలు చేసి అసలు చేయలేదు అనట్లేదు పేపర్ మీద.
ఓకే ఓకే.
ఎక్కువగా క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకుపోయినటువంటి వాళ్ళు అశోక్ నగర్ వాళ్ళు. అశోక్ నగర్ వాళ్ళతోటి బస్సు యాత్ర చేయించుకున్నావు, మరి ఇక్కడికి ఎందుకు రాలేదు నువ్వు? అశోక్ నగర్ వాళ్ళని ఎందుకు అశోక్ నగర్లో ఎందుకు పెట్టట్లే? ఎన్టీఆర్ స్టేడియంలో ఎందుకు పెట్టడం లేదు? కాబట్టి ఈడు ఏంటంటే వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వలేదు, వాళ్ళు క్షమాపణ చెప్పలేదు, అయిపోయింది.
ఓకే.
రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలే, యాభై మూడు వేలు అన్నారు. ఫస్ట్ ఆడ ఫెయిల్ అయినట్టు ప్రూవ్ అయింది.
ఓకే.
దాని తర్వాత యాభై మూడు వేల గురించి చర్చకు వచ్చినప్పుడు వీళ్ళు ఏమన్నారు, టీజీపీఎస్సీ ద్వారా మూడు వేల మూడు వందల తొంభై మూడు ఉద్యోగాలు నింపినామన్నారు. ఇలా ఏడబ్ల్యూలు, A E, J L, assistant motor vehicle inspector ఉంది. వీటిలలో ఉన్నటువంటి ఉద్యోగాలు అన్నీ కూడా ఎవడెప్పుడు నోటిఫికేషన్ ఇచ్చిండు ఎవరు అనేది చూడాలి. ఇక్కడ చూడ్రి, ఇక్కడ మేము క్లియర్గా చెప్తున్నాం, మేము ఏ పార్టీ కొమ్ము కాసేటోళ్ళం కాదు, ఏ ఏ పార్టీ నీళ్ళు తాగట్లేదు, ఏ పార్టీ పక్కన ఉండడం లేదు. ఇక్కడ వీళ్ళు ఇంకా దీనికి మీద ఇంకొకటి మిస్ అయింది, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు ఇక్కడ ఉండాలి, ఇల్లనే అది మిస్ అయింది, రాయలేదు.
ఇంకొన్నాయి. ఓకే, రాయలేదు.
నేను రాసేటప్పుడు ఆ నోటిఫికేషన్ దొరకక, డేట్స్ దొరకక రాయలేదు.
ఓకే.
హాస్టల్ మోటార్ హాస్టల్ వెల్ఫేర్ హాస్టల్ వెల్ఫేర్లో ఐదు వందల యాభై ఒక్క పోస్ట్ ఎనభై ఒక్క పోస్టులు ఉన్నాయి. అది నోటిఫికేషన్ నెంబరు ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు.
ఓకే.
ఎగ్జామ్ జరిగింది ఇరవై మూడు, నోటిఫికేషన్ వచ్చింది ఇరవై మూడు పన్నెండు ఇరవై రెండు. దీని ఎగ్జామ్ను ఎప్పుడు కండక్ట్ చేసిర్రు అంటే ఈ ఎగ్జామ్ను జూలై జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు కండక్ట్ చేసిర్రు ఎగ్జామ్ను. ఈ ఎగ్జామ్ ఈ అన్నీ కలిపితే ఈ ఏఈ ఇరవై రెండులో ఇచ్చారు, ఎగ్జామ్ ఇరవై రెండు వేల ఇరవై మూడులో పెట్టిర్రు ఎలక్షన్కి ముందే మే నెలలో.
ఓకే.
ఏఈ ఈ ఈ ఇరవై రెండులో ఇచ్చారు. ఇది ఎగ్జామ్ కూడా అక్టోబర్ ఇరవై మూడులో జరిగింది.
ఓకే.
జేఎల్ కూడా ఇరవై రెండులో ఇచ్చిర్రు.
ఉమ్. ఉమ్.
తర్వాత ఎగ్జామ్ జరిగింది అక్టోబర్ ఇరవై మూడులో.
ఉమ్.
తర్వాత అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టరు ఇది జూన్లో జరిగింది.
ఉమ్. ఉమ్.
ఈ ప్రభుత్వం వచ్చే ఇది కూడా అప్పుడే బీఆర్ఎస్లో ఉన్నప్పుడే జరిగింది.
ఉమ్. ఓకే.
పేపర్ లీక్ అయిన తర్వాత ఎమ్మటే జరిగింది.
ఓకే.
తర్వాత మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు దా అది కూడా బీఆర్ఎస్ ఇచ్చిర్రు.
ఉమ్.
ఎగ్జామ్ అప్పుడు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎలక్షన్ల ముందే జరిగింది.
వాళ్ళే కండక్ట్ చేసారు. ఉమ్.
పోలీస్ రిక్రూట్మెంటు ఇది కూడా జరిగింది.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇక్కడ మరి ఈ ఈ ఇది ఎస్ఐ కానిస్టేబుల్ అంతే జరిగింది.
ఉమ్. ఓకే.
ఇక్కడ గురుకులాలు కూడా చూడండి, ఎనిమిది వేల మూడు వందల ఇరవై నాలుగు పోస్టులు ఇచ్చినామన్నారు.
ఉమ్. ఓకే.
గురుకులాలలో డిఎల్ నుంచి జేఎల్, పీజీడి ఇవన్నీ ఉన్నాయి.
ఉమ్.
Art, craft, music.
Okay.
ఇక్కడ ఉన్నటువంటివి అంశాలను మళ్ళీ చెప్తాం, ఎందుకంటే ఒక అంశం చెప్పి దాన్ని కంటిన్యూ తర్వాత చేస్తాం.
ఉమ్. ఓకే.
ఇక్కడ ఈ యాభై మూడు వేల ఉద్యోగాల గురించి మీరు ఇచ్చిర్రు, రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదంటే బల్మూరి వెంకట్ గారు ఏమంటున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి లీగల్ సమస్యలను ఆ రోజు వాళ్ళు చేయలేదు, ఇళ్ళకగానే పండగ కాదు,
ఉమ్. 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 ఉమ్.
ఈ నోటిఫికేషన్ ఇవ్వగానే పండగ కాదు, ఉద్యోగాలు ఇచ్చినట్టు కాదు, పట్టాలు ఇచ్చినప్పుడే ఉద్యోగాలు ఇచ్చినట్టు అని చెప్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇల్లున్న సమస్యల గురించి ఏమేమి ఉన్నాయి, నువ్వేం చేయలేదు చెప్తాం.
ఉమ్.
ఒక్కొక్కటి ఇల్లున్న సమస్యలు అటనే ఇచ్చి ఇల్లు ఇచ్చిర్రు.
ఉమ్. అంటే బల్మూరి వెంకట అయితే ఇల్లు అనగానే ఉమ్.
ఇగో ఈ స్కూలు స్కూల్ ఉంది, స్కూల్ ఎడ్యుకేషన్లో గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ను వీళ్ళు క్యాన్సిల్ చేసిర్రు.
ఉమ్. ఆ.
ఐదు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులను ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు పోస్టులకు మళ్ళా నోటిఫికేషన్ ఇచ్చి వీళ్ళు పదకొండు వేల ఆరు వంద అరవై రెండు పోస్టులకు ఇచ్చారు.
నోటిఫికేషన్. ఉమ్.
ఇది గ్రూప్ ఫోర్ ఉంది.
ఓకే.
ఈ గ్రూప్ ఫోర్ను కూడా వీళ్ళు
ఉమ్.
ఈ ఈ గ్రూప్ ఫోర్లో తొమ్మిది వేల కాల నోటిఫికేషన్ ఇచ్చిర్రు.
ఉమ్.
ఇప్పుడు వీళ్ళ పరీక్ష పెట్టి ఎన్ని ఎన్నిటికి ఉద్యోగాలు ఇచ్చిర్రు అంటే ఎనిమిది వేల ఉద్యోగాలు, ఎనిమిది వేల నూట నలభై మూడు ఉద్యోగాలు ఇచ్చారు.
ఉమ్. నువ్వు ఉమ్.
ఇక ఇది అసలు కథ.
ఉమ్.
ఇలా మరి కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది ఏంది?
ఉమ్.
కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది ఏం లేదు కదా.
అవును.
కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లో ఓన్లీ ఇలా టీచర్స్ ఒక్కటే కలిసినాయి.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు వచ్చినాక ఇచ్చినటువంటిది ఒకటి ఉంది.
ఉమ్.
ఇది ఇది ఇల్లో టీచర్స్ది గత నోటిఫికేషన్ది ఐదు వేల ఎనభై తొమ్మిది కాకుండా ఇక కలిపినటువంటి ఇది ఓల్డ్ నోటిఫికేషను వీళ్ళు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడుకి ఇచ్చారు.
ఉమ్. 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 ఓకే.
ఈ హెల్త్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కలిపితే ఇప్పుడు హెల్త్ డిపార్ట్మెంట్లో వీళ్ళు ఇచ్చినవన్నీ కూడా హెల్త్ డిపార్ట్మెంట్లో ఏమేమి ఇచ్చారు అంటే ఒక్కసారి
ఉమ్. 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 ఉమ్.
మనకు సి సివిల్ అసిస్టెంట్ సర్జన్ ఇచ్చారు.
ఓకే.
అది మనకు ఆరో నెలలో ఇచ్చారు నాలుగు వందల ముప్పై ఐదు పోస్టులు.
ఉమ్. ఓకే.
దాని తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అది ఆగస్టులో ఇచ్చిర్రు.
ఉమ్. ఓకే.
ఇది ల్యాబ్ టెక్నీషియన్స్, ఇది సెప్టెంబర్లో ఇచ్చిర్రు. స్టాఫ్ నర్సులు ఇది సెప్టెంబర్లో ఇచ్చిర్రు. ఫార్మసిస్టులు ఇది సెప్టెంబర్లో ఇచ్చిర్రు. ఐదు వేల రెండు వందల పదమూడు ఈ పోస్టులలో ఈరోజు రిక్రూట్ అయిపోయినటువంటి, ఇప్పటికి ప్రాసెస్ అయిపోయినటువంటి ఇది ఒక్కటే నాలుగు వందల ముప్పై ఐదు నాలుగు వందల ముప్పై ఐదు ఇది ఐదు వేలు, ఇంకా ఆరు వేలు అనుకోరి, ఆరు వేలు ఈ నాలుగు వందలు ఆరు వేల నాలుగు వందల పోస్టే వీళ్ళు ప్రభుత్వం ఇచ్చింది.
ముప్పై ఐదు. పోస్టులు ప్రభుత్వం ఇచ్చింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది.
ఈ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అరవై పోస్టులు కలిపిర్రు గ్రూప్ వన్లో, కానీ ఇంకా కాలేదు. వీళ్ళు ఇంకా నోటిఫికేషన్ అన్నిటికీ కలిపితే ఈ ఐదు ఐదు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు, ఈ ఐదు వేల రెండు వందల ఇరవై మూడు అంటే దాదాపు పదకొండు వేలు పదకొండు వేలకి వీళ్ళు నోటిఫికేషన్స్ ఇచ్చారు.
పదకొండు వేలు నోటిఫికేషన్ ఇచ్చారు.
అలా వీళ్ళు నింపింది ఎంత అంటే ఒక ఆరు వేల పోస్టులు, యాభై మూడు వేలలో ఆరు వేల పోస్టులు వాళ్ళయ్యే.
ఆరు వేలు ఆరు వేలు నాలుగు వందలు. అంటే ఆ మధ్యలో కొలువుల జాతర అని పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కటౌట్లు కట్టిరుగా అన్న మరి.
ఈ కట్అవుట్ కటౌట్లు కట్టిర్రు, ఈ ఉద్యోగాలకే కటౌట్ కట్టిర్రు. ఈ కటౌట్లలో వీళ్ళు చేసినటువంటిది ఏంటిదంటే, ఇప్పుడు వీళ్ళు చెప్పుకున్నటువంటిది ఉంది కదా, ఇప్పుడు ఈ టీజీపీఎస్సీ ద్వారా ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ ఏడబ్ల్యూఈటీలలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లలో అవుట్ ఆఫ్ the syllabus వచ్చింది. వీళ్ళు మేము బల్మూరు వెంకట్ గారు మేము ఉన్న సమస్యలన్నీ తీర్చినాం అంటున్నారు.
ఓకే.
ఉన్న సమస్యలు ఒకటి రిజర్వేషన్ల పరంగా వచ్చినాయి, ఒకటి రిలింక్విష్మెంట్ పరంగా వచ్చినాయి, ఒకటి ఆ రోజు ఎగ్జామ్ పెట్టినప్పుడు వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్లలో తప్పులు. వీటిలలో క్వశ్చన్ పేపర్లలో తప్పులు చూసినట్టయితే ఇప్పుడు ఏడబ్ల్యూ అన్నిటిలలో తప్పులు వచ్చినాయి. మేజర్గా జేఎల్లో కొన్ని క్వశ్చన్స్ డిలీట్ చేసిర్రు. అసలు పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఒక నైన్ పర్సెంట్ కన్నా క్వశ్చన్లు పోతే అసలు ఇయ్యనే ఇయ్యొద్దు, ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ కావాలి. జేఎల్ దాంట్లో కెమిస్ట్రీలో, నెక్స్ట్ మనకు సోషల్ సైన్స్ వాటిలలో ఉన్న ఎకనామిక్స్ వీటిలలో ఉన్న వాటిలలో జనరల్ పేపర్లో ఏడు క్వశ్చన్స్ రీడింగ్ కాంప్రహెన్షన్లో క్వశ్చన్ లేకుండా ఆన్సర్లు ఇచ్చిర్రు.
ఓకే.
ఒక్కొక్క దాంట్లో జ జిఎస్లో పది క్వశ్చన్లు, సబ్జెక్ట్ దాంట్లో పదిహేను క్వశ్చన్లు, ఇరవై ఐదు క్వశ్చన్లు డిలీట్ చేసిర్రు. మరి అన్ని క్వశ్చన్లు డిలీట్ చేసినప్పుడు సబ్జెక్ట్ పేపర్లు ఇరవై ఐదు అంటే యాభై, ఇరవై ఐదు ఇంటూ రెండు, అందులో పది పదిహేను క్వశ్చన్లు, పది వేసుకున్న అరవై మార్కులు డిలీట్ అయిపోయినాయి. అరవై మార్కులు ఎత్తేసినాక నువ్వు ఎందుకు ఎగ్జామ్ పెట్టింది? ఈ ఏఎంవి అనేది అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లో నీకు అవుట్ ఆఫ్ the syllabus వచ్చింది. నువ్వు ప్రిస్క్రైబ్ చేసిన సిలబస్ ఒకటి, ఇచ్చింది ఒకటి.
ఓకే.
మరి ఈ జేఎల్ ఇవన్నీ నువ్వు ఆ రోజు తప్పులు తడకగా పెట్టిర్రు, మేము ఆదరబాదర పెట్టిండు, వాడు ఎలక్షన్లో పోతున్నాడు బీఆర్ఎస్ వాడు అని చెప్పేసి నువ్వు చెప్పి మీకు రాగానే వీటిని అన్నింటినీ అసలు క్యాన్సిల్ చేసేస్తాం, మీరు కోర్టులో ఏదైతుందో అవన్నీ చేస్తా ఉన్నావు. జేఎల్ది ఏం చేయలేదు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఏం చేయలేదు, అవన్నిటితోటి నువ్వు ఎట్లా రిజల్ట్ ఇచ్చినావు? ఈ డిఎల్ నోటిఫికేషన్ వెనక్కి తీసుకున్నావు. మరి ఇక్కడ మెడికల్ మెడికల్ బోర్డులో అంటే ఇక్కడ కూడా ఏంటంటే ఆ పిల్లలు ఏం అడిగిర్రు అంటే ఇక్కడ కూడా ఒక సమస్య ఉంది.
ఓకే.
ఏ ఎనభై మార్కులకు ఎగ్జామ్ పెడతారు, ఇరవై మార్కులు వెయిటేజ్ కలుపుతారు.
వానికి ఎనభై మార్కులలో వీడు ఎంత చదువుకున్న అరవై మార్కులు వచ్చినాయి అనుకో, వీడికి ఇక రాదు.
ఉమ్, ఉమ్,
వానికి యాభై యాభై వచ్చినా ఇరవై మార్కులు వెయిటేజ్లో కలుస్తాయి.
ఉమ్,
సంవత్సరానికి ఐదు మార్కులు వాడని ఇస్తాడా?
ఉమ్,
వానికి ఉద్యోగ భద్రత ఇచ్చినావు, ఉద్యోగం ఇచ్చినావు, వానికి శాలరీ ఇచ్చినావు. వీడి ఉద్యోగం లేక ప్రైవేట్లో ఒక తక్కువ శాలరీకి ఎనిమిది వేలకు తొమ్మిది వేలకు పదివేలకు చేస్తున్నారు స్టాఫ్ నర్సులుగా.
ఉమ్, ఉమ్,
వానికి మార్కులు ఏం లేదు.
ఉమ్,
సంవత్సరానికి ఒక మార్క్ ఇచ్చేది ఉంటే సంవత్సరానికి ఐదు, నాలుగు సంవత్సరాలకు ఇరవై మార్కులు ఇరవై మార్కులు ఇస్తేవి.
ఉమ్, ఉమ్,
అవి ఏరియా ఏజెన్సీ ఏరియాలో అయితే రెండు పాయింట్ ఐదు మార్కులు ఇస్తున్నావు ఒక సంవత్సరానికి వెయిటేజ్.
ఉమ్, ఉమ్,
అట్లా సంవత్సరానికి నాలుగు నాలుగు మార్కులు, నాలుగు ఐదు మార్కులు ఇస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
నాలుగు సంవత్సరాలకు ఇరవై మార్కులు.
ఓకే.
ఇంకా అక్కడ అయితే ఇంకెక్కువ వస్తున్నాయి ఏజెన్సీ ఏరియాలో, ఒక సంవత్సరానికి ఎక్కువ వస్తుంది దీనికన్నా ఏజెన్సీ ఏరియాని.
ఉమ్, ఆ, ఉమ్,
ఇట్లా ఇచ్చినప్పుడు మన వాళ్ళు కూడా అడిగిర్రు, ఐదు మార్కులు ఏకరి సంవత్సరానికి ఇరవై మార్కులు అంటే మేము నష్టపోతున్నాం అని చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
అది కూడా నువ్వు రెక్టిఫై చేస్తున్నావు, అది చేయకుండా ఇచ్చినావు.
ఉమ్,
ఇంకా పోలీసు రిక్రూట్మెంట్ బోర్డులో ఇంకా దారుణం, అది క్వశ్చన్ పేపర్లలో వచ్చింది, ఇది జీవోలలో చెప్తాం.
ఉమ్, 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 ఉమ్,
ఎస్ఐ ఇది ఇది ఈ లీగల్ ఇష్యూను
ఉమ్. ఓకే.
గురుకులాలలో కూడా, ఈ గురుకులాలలో క్వశ్చన్ పేపర్లలో తప్పులు చెప్తాం.
ఉమ్, ఉమ్,
గురుకులాలలో ఏం జరిగిందంటే మనకు ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్స్ ఉన్నాయి.
ఓకే. ఆ,
ఈ మ్యూజిక్ టీచర్లలో ఈ మూడింటికి ఒకటే రోజు ఎగ్జామ్ పెట్టిర్రు. ఈ మూడింటికి ఈ మూడింటికి ఎగ్జామ్ పెడితే వీటిని తెలుగులో ఇంగ్లీష్లో కండక్ట్ చేయాలని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓన్లీ ఇంగ్లీష్లో కండక్ట్ చేసారు. వాళ్ళకి తెలుగు ఇంగ్లీష్
అంటే తెలుగు ఇంగ్లీష్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటంటే అంటే ఆర్ట్ క్రాఫ్ట్ సంబంధించి అయితే
అది అటుకి మెటీరియల్ కూడా అవైలబిలిటీ ఉండదు వాళ్ళకు.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే అంత ఒక ఆ వాయిద్యాలు అన్నిటితోటి కదా, స్కిల్ కదా అది.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు కోర్టుకు పోయిర్రు, ఆర్ట్ వాళ్ళు పోయిర్రు ఆఫ్ చేసిర్రు, క్రాఫ్ట్ వాళ్ళు పోయిర్రు ఆఫ్ చేసిర్రు, మ్యూజిక్ వాళ్ళది సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసిండ్రు.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు మీడియం ఆఫ్ ఇన్స్ట్రక్షన్ బోత్ అని చెప్పేసి ఇంగ్లీష్ మీడియంలో ఒక్కదాంట్లో కండక్ట్ చేసినావు.
ఉమ్,
ఒక్కదానికి నీకు కోర్టు డైరెక్షన్ ఇచ్చినప్పుడు మూడింటికి ఒకటే ఎగ్జామ్ పెట్టిర్రు, ఒకటే రోజు ఎగ్జామ్ పెట్టిర్రు.
ఉమ్,
జిఎస్ పేపర్ ఒకటే, సబ్జెక్టు వేరు అయినప్పుడు అన్నిటిని జిఎస్ ఇంగ్లీష్లోనే సబ్జెక్ట్ ఇంగ్లీష్లోనే పెట్టినప్పుడు ఒక్కదాని కోర్టు డైరెక్షన్ ఇస్తే మరి నిరు మీరు నిరుద్యోగుల ప్రభుత్వం కదా, ఇటు తడితే మీరు త వాళ్ళు తలడిల్లిపోతుర్రు అని కౌగులించుకునేటోళ్ళు, వాళ్ళ బాధ తెలుసుకునేటోళ్ళు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే. ఉమ్,
కడుపు మీద చేస్తే ఇలా ఖాళీ కడుప అన్నం తినలేదా కాలుతున్న కడుపు అని అర్థం చేసుకునేటోళ్ళు కదా.
అవును.
మీరు ఈపు మీద నుమ్మిరేటోళ్ళు కదా, కడుపు కొట్టనోళ్ళు కదా.
ఉమ్,
మరి ఈ ఎగ్జామ్ ఇంకా మ్యూజిక్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది, వాళ్ళు నిన్న కేసు వేస్తాను పోయారు.
ఉమ్, ఉమ్,
ఇది ఎగ్జామ్లో గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పులు.
ఉమ్.
ఈ తప్పులను యథాతథంగా నువ్వు ఎట్ట ముందుకు పోయినావని మేము అడుగుతున్నాం.
ఓకే.
ఆ తప్పులతో అట్టనే పోయినావు, క్వశ్చన్ పేపర్లో జరిగినాయి.
ఉమ్.